లార్డ్. చెడ్డ స్త్రీల గురించిన మర్మం తెలుసుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతల గ్రంథం 31:30. ఎవరికైతే భయభక్తులు ఉండదో, దేవుణ్ణి కొనియాడరో, దేవునికి విలువియ్యరో అలాంటి స్త్రీలలో భ్రష్టాత్మ పనిచేస్తూ ఉంటుంది. వారిలో సాతాను దుర్గుణాలు పనిచేస్తూ ఉంటాయి. వారిలో రాజులను నశింపజేసే స్త్రీలు ఉన్నారు. అలాగే పరస్త్రీలు ఉంటారు. వీరు ఎప్పుడు జారత్వంతో ఇతర కుటుంబాలను చెదరగొడుతూ ఉంటారు. అలాగే చెడు స్త్రీలు ఉంటారు, అసూయతో పగతో నిండిపోయి ఉంటారు. అలాగనే కపటం కలిగిన స్త్రీలు ఉంటారు. ఎప్పుడు చూసినా ఇతరుల కుటుంబాలను వేధిస్తూ అనేక రకాలుగా నిందలు వేస్తూ ఉండేటటువంటి వారు కపటపు స్త్రీలు. అలాగే నెనరు గల స్త్రీలు అంటే అతి తెలివి కలిగిన స్త్రీలు ఉంటారు. వీళ్ళు కూడా సమాజానికి కీడు చేసేటటువంటి వారు. అలాగనే వివేకము లేని స్త్రీలు కూడా ఉంటారు. వీరి వల్ల అనేక రకాలైన అసహ్యక్రియలు జరుగుతూ ఉంటాయి. అలాగే జార స్త్రీలు ఉంటారు. వీరి వల్ల కూడా దేశ యువత నాశనం అయిపోతూ ఉంటారు. ఈ జార స్త్రీలకి ఇప్పుడున్నటువంటి యవనస్తులు చాలా దూరంగా ఉండాలని, ఇలాంటి 7 రకాలైనటువంటి దుష్ట స్త్రీలు దేవుణ్ణి కొనియాడకుండా దేవునికి వ్యతిరేకమైన మార్గాల్లో నడుస్తూ అనేక కుటుంబాలకు, అనేక సమాజాలకు, అనేక దేశాలకు హాని చేసేటటువంటి దుష్ట స్త్రీలుగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి దుష్ట స్త్రీలకి క్రైస్తవ సంఘము దూరంగా ఉండి వర్ధిల్లును గాక. ఆమేన్.